ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది ములగపూడి అత్తవారిది వెనలపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తేనాను మరి అర్థం చేసుకోవాలందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొరకతరలి మరి నా మెనవాలసీ మరి నేను వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వో వచ్చివారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడే అవకాశం ఎన్నలపాలం పాటమీనం ఒకటి జరిగింది నేను చెప్తాను మరి రచ్చపాలంలో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను నువ్వు ఇచ్చు అదనమాట నీకు ఆడబిడ్డందు నాకు ఆడబిడ్డది ప్రతి ఒక్కరికి ఆడబిడ్డంది కానీ ఒక ఆడబిడ్డ కన్యాయం జరిగితే ఎంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళు కాని మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి అర్థం కాదు నాకు అర్థం కాలేదు సమస్య ఏమిటి చెప్తా అర్ధవయాలకు వాళ్ళకి చెప్తారు అర్ధ వయవాళ్ళకి మీకు చెప్తారు ఒకసారి ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి ఒకే ఒకసారి సమస్య ఏంటమ్మా సమస్య చెప్పాలి కదా

మీ అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అత్తల మ్యారేజ్ గురించి ఏదో చేస్తుందమ్మా అంతేనా అడగలే అర్థమైందమ్మా అమ్మగారు అర్థమైంది అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం వినండి వినండి ఓకే అమ్మా అర్థమైంది ఒకసారి అమ్మా నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడే ఏమైనా పరిస్థితి చూడండి లోకల్ వాళ్ళు మాట్లాడతారు మన నువ్వు లోకలేనా లోకల తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట ఆయన మాట్లాడుతుంది